Welcome to MG9 News. దుద్ది గ్రామంలో భూముల రీ సర్వే అవగాహన సదస్సు హాజరైన సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. ప్రధానంగా భూ సమస్యలు పరిష్కరించడానికి, భూ యజమానులకు తమ భూమిపై పూర్తి హక్కులు కల్పించడానికి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రీసర్వే అవగాహన కార్యక్రమాలను కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో గ్రామ సర్పంచ్ ఎండపల్లి వరలక్ష్మి మరియు మండల తహసీల్దార్ రుద్రగౌడ్ల అధ్యక్షతన ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా గ్రామంలో అవగాహన కొరకు ర్యాలీ నిర్వహించి రైతులతో కలిసి గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో మండల తహసీల్దార్ రుద్రగౌడ్ మాట్లాడుతూ 100 సంవత్సరాల క్రితం బ్రిటిష్ కాలంలో భూ సర్వేలు చేయగా ఇప్పటి వరకు అవే రికార్డులు కొనసాగుతూ ఉన్నాయని, దీని ద్వారా భూమి కొన్నవారికి అదే సర్వే నెంబర్ నుంచి సబ్ డివిజన్లు ఏర్పాటు చేసే హక్కు కల్పించడం జరుగుతుందని, దీని ద్వారా ప్రభుత్వ భూములు, పోరంబోకు భూములు, క్లెయిమ్ కాని విస్తీర్ణం, వీటితో పాటు కొనుగోలుదారులకు హద్దులు చూపించడం, భూమికి రస్తా చూపించడంలో సమస్యలు తలెత్తవని, రీసర్వే ద్వారా కొత్త రికార్డులు సృష్టించబడి సమస్యలకు పరిష్కరించబడతాయని, రీసర్వే జరిగే భూ యజమానులకు ముందుగానే నోటీసు ద్వారా లేదా ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం ఇవ్వడం జరుగుతుందని, గ్రామంలో ముందుగా గ్రామ సరిహద్దులు సర్వే చేసి ఆ తర్వాత గ్రామ కంఠం, ఆ తర్వాత రైతుల భూములను సర్వే చేయడం జరుగుతుందని అన్నారు. రీసర్వేలో ఏమైనా అభ్యంతరాలుంటే అటువంటి వారి భూములను రెండవసారి, మూడవసారి కూడా కొలవడం జరుగుతుందని, కాబట్టి ప్రజలు అపోహలకు గురికాకుండా మధ్యవర్తుల మాటలను నమ్మి నష్టపోకుండా తమ సిబ్బంది ద్వారా భూ సర్వే చేయించుకోవాలని, ఏమైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా రైతులతో సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ అన్నారు. తమ గ్రామానికి విచ్చేసిన అధికారులను గ్రామస్తులు పూలమాలలు, శాల్వాలతో సత్కరించి గౌరవించారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
రికార్డులు మాకు సమర్పిస్తే ఆ అన్క్లెయిమ్డ్ ఎక్స్టెంట్ కూడా ఈ FPOLR లో మీ పేర్లు నమోదు చేయడానికి వీలు పడుతుంది. అర్థమైంది కదా?
కూడా కూలంకషంగా వివరించడం జరిగింది. సో మీ అందరికీ చెప్పి మనం చేస్తున్నాము. సో that మేమేం చేస్తాము, మీరేం చేయాలి అన్న విషయం మీద కూడా మీ అందరికీ ఒక రకమైన, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తున్నదో అందులో ముఖ్యంగా భూ యజమానుల సంతృప్తి, అంటే ఈ రైతులందరూ సంతృప్తి చెందితేనే సర్వే చేయాలి. సర్వే చేస్తే అది మీ అందరికీ సంతృప్తికరంగా ఉండాలి. సో అందుకోసమే అని చెప్పి వచ్చినప్పుడు రెండు మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందాక మాట్లాడిన గ్రామ పెద్దలు కూడా చెప్పింది ఏంటంటే, మీ సమక్షంలో రీసర్వే చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయము. మనము గతములో కోసిగి మండలంలోనే 14 గ్రామాల్లో రీసర్వే చేయడం జరిగింది. రీసర్వే జరిగిన తర్వాత చాలా సమస్యలు వచ్చాయి. దానికి సంబంధించి గ్రామ సభలు కూడా మేము పెట్టాము. మీరు ఇందాక తహసీల్దార్ గారు అన్నట్టు దళారులు, మధ్యవర్తులు, బ్రోకర్లు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళడం కాదు. మీకు ఏమైనా సమస్య ఉన్నా, అనుమానాలు ఉన్నా, ఏమున్నా సరే వీళ్ళు మీరు సంప్రదించాల్సిన వాళ్ళు వీళ్ళు. ఒకవేళ వీళ్ళు పలకపోతే, వీళ్ళు పలుకుతారు, పలకపోతే మేము కూడా చూస్తాం, బట్ పలుకుతారు ఖచ్చితంగాను. వీళ్ళ ద్వారా అయితే వీళ్ళు చేస్తారు, లేకపోతే తహసీల్దారు గారిని సంప్రదించాలి.
బాబు.
సో
చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మనకి ప్రభుత్వం కల్పించిన ఈ రీసర్వే అవకాశాన్ని
చిన్న సత్కారం చేస్తున్నారు. Thank you sir, thank you Gnaneshwar.
నిలబడమంటారు.
నిమ్మడనట్లా.